డిసెంబర్ పదిలోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారు కుక్కకి ఇదొకటి తినిపించండి చాలు. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number 8885583632.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే డిసెంబర్ 10 లోపుగా వృషభ రాశి వారు ఖచ్చితంగా ఈ పని అయితే చేయండి. కుక్కకి ఒక ఆహారాన్ని అయితే తినిపించవలసి ఉంటుంది. ఈ విధంగా కనుక తినిపించినట్లయితే ఇక మీకు రాబోయే ఐశ్వర్యం, అదృష్టం ఏదైతే ఉందో దాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదని చెప్పుకోవచ్చు. అస్సలు మిస్ కాకుండా చివరి వరకు చూసి అదేంటో తెలుసుకోండి. అయితే వృషభ రాశి వారిని గమనించినట్లయితే ఈ రాశివారు చాలా మెతక స్వభావం కలిగి ఉంటారు. అంటే ప్రతి దానికి కూడా కంగారు పడిపోరు. చాలా శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. తాము ఏ పని చేసినా కూడా ఆ పని చాలా పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కావున వీరు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. సౌందర్యానికి సంబంధించిన విషయాలపై ఎక్కువగానే ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే వృషభ రాశి వారు ఒక్కసారి తమను ఎవరైనా నమ్మారనుకోండి, ఇంకా వారి కోసం ఏదైనా చేస్తారు. నమ్మకానికి వీరు ప్రతీకగా ఉంటారు. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా వివాదాలకు అస్సలు వెళ్ళరు. చాలా వరకు కూడా ప్రతి సమస్యని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలని అనుకుంటారు. బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువిస్తారు. తమ జీవితంలో కుటుంబ సభ్యులతో అధిక సమయాన్ని గడపాలని కోరుకుంటారు. వృషభ రాశి వారు ఏ పని చేసినా కూడా స్నేహితుల యొక్క సలహా కానీ కుటుంబ సభ్యుల యొక్క సలహా కానీ తీసుకుంటారు. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార పరంగా కూడా ఎప్పుడూ కొత్తగా ఉంటారు. అంటే తమ తోటి వ్యాపారస్తులు ఏదైతే చేస్తున్నారో అది చేయకుండా తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలని తాము కొత్తగా ఆలోచించి నూతన ఆవిష్కరణలు ఎక్కువగా చేస్తారని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి ఏదైతే సృజనాత్మకత, క్రియేటివిటీ థింకింగ్ ఉందో దీనివల్లే వీరు వ్యాపారంలో నెంబర్ 1 స్థానంలో ఉంటారు. ఎప్పుడు కూడా సమస్య వచ్చినప్పుడు భయపడరు. ముందు ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలి, దానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి, అవన్నీ కూడా వీరు పరిశోధన అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోరు. ప్రతి అంశం గురించి కూడా లోతుగా పరిశీలిస్తారు. వ్యాపార పరంగా ఈ సమయంలో పార్ట్నర్షిప్లు బాగా కలిసి వస్తాయి. ఎవరైనా పార్ట్నర్లుగా వచ్చినట్లయితే వారి గురించి పూర్తిగా తెలుసుకొని అంగీకరించుకోవడం మంచిది. మరింత బలం చేకూరుతుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్య విషయంలో సానుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థుల శ్రద్ధ అనేది పెరుగుతుంది. అలానే ఏకాగ్రత పెట్టగలుగుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే రాసినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీరు అనుకున్న స్థానాల వరకు చేరే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద సమస్యలు ఏమీ ఇబ్బంది పెట్టవు, కానీ శరీరానికి పడినటువంటి ఆహార పదార్థాలు తినడం, అలానే వాతావరణంలో తరచూ వచ్చేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల దగ్గు, జ్వరాలు ఇటువంటివి కొంచెం తరచూ ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు మాత్రం గత మాసంతో పోల్చుకుంటే ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలానే ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వాటిలో కూడా అనుకూలమైన ఫలితాలు గోచరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని చూసి ఓర్వలేని కొంతమంది తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని వెనక్కి లాగడానికి, మీ యొక్క స్థానాలు వారు ఆక్రమించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగ పరంగా మీరు చేయాలనుకున్నటువంటి పనులు కానీ లేదా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి నలుగురిలో ఉన్నప్పుడు చర్చించకండి. ఈ విధంగా చర్చించడం వల్ల ఆ పనులన్నీ కూడా దిష్టి తగిలేసి వాయిదా పడిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మాత్రం బాగా కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చినటువంటి లాభాలతో తొలగిపోవడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో అవకాశాలు అనేవి కొంచెం తక్కువగానే లభిస్తాయి. అయితే వచ్చిన అవకాశాల్లోనే ఉత్తమమైనది ఎంపిక చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏ ఒక సాకులు చెప్పి వదిలేసుకున్నట్లయితే మీరే తర్వాత బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగాల్లో మీకంటూ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. అనుచరుల బలం, ప్రజాబలం ఈ రెండు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి అన్నీ ఉన్నా కూడా ఏదో తీరని లోటు అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంది. ఎవరో ఒక వ్యక్తి గురించి ఆలోచించడం, లేకపోతే ప్రశాంతత అనేది లేదని చెప్పుకోవచ్చు. ఇంట్లో కూడా తరచూ చిన్న చిన్న సమస్యలు రావడం, అనుకున్న వ్యక్తులతో మనస్పర్ధలు రావడం, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎంత విజయానికి దగ్గరలో ఉన్నా ఈ పరిస్థితులు బాగా బాధిస్తూ ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా తొలగిపోవడానికి, అలానే ధనానికి సంబంధించి ఏవైనా రుణాలు ఎంతో కాలంగా మీరు తీర్చలేకపోతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అటువంటి రుణాలన్నీ కూడా తీర్చడానికి ఈ పరిహారం అయితే చెయ్యండి. అయితే మనుషులకి మూగ జంతువులకి విడదీయరాని అనుబంధం అయితే ఉంది. మూగ జంతువులు అనేవి మన జీవితంలో చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది.
అలానే పెంపుడు జంతువుల జాబితాను తీసుకున్నట్లయితే అందులో కుక్కలు మొదటి స్థానంలో ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల్లో మూగ జంతువుల పట్ల ఎంతో ప్రేమను చూపిస్తూ ఉన్నప్పటికీ కొంతమంది మాత్రం వాటి పట్ల కఠినమైన చర్యలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేయటం వల్ల మీకు కొన్ని పాపాలు అయితే తగిలి ఉంటాయి. తెలుసో తెలియకో ఎప్పుడోకప్పుడు మీరు ఏదో ఒక మూగ జంతువునైతే ఇబ్బంది పెట్టి ఉంటారు. దానివల్ల కూడా మీకు ఆ పాపం వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే ఈ ఆహారాన్ని కుక్కకైతే తినిపించండి. ఇది పెంపుడు కుక్కకు కానీ లేదా మీ వీధిలో ఉన్నటువంటి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా తినిపించడం మంచిది. అయితే కిచిడీని చేయవలసి ఉంటుంది. కిచిడి అనేది కుక్కకి ఎంతగానో ఇష్టమైన ఆహారం. ఈ కిచిడి చేసినప్పుడు దానిలో 2 చెంచాల గానుగ నూనె వేయండి. మరీ ఎక్కువగా కాదు. ఎక్కువగా వేసినట్లయితే కుక్క ఆహారాన్ని ముట్ట. ఆ కిచిడీని కనుక కుక్కకు పెట్టినట్లయితే అది సంతృప్తిగా తిన్నట్లయితే ఖచ్చితంగా త్వరలోనే మీకున్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని సంకేతకం. ఒకవేళ కుక్క కనుక సంతృప్తిగా తినలేనట్లయితే మీరు ఈ పరిహారాన్ని మళ్ళీ ఇంకొకసారి చేయవలసి ఉంటుంది. అలా చేసినట్లయితే ఆ కాలభైరవుడికి మీ మీద ఉన్నటువంటి ఆగ్రహం ఏదైతే ఉందో అదంతా తొలగిపోయి ఇంట్లో సమస్యలు కానీ ముఖ్యంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. బంధాలు బంధుత్వాల విషయంలో విడిపోయిన వారు మళ్ళీ కలుస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారం ఆదివారం రోజు చేసుకున్నట్లయితే మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే కుక్కలకనే కాకుండా తరచూ కూడా మూగ జీవాలకి మీరు కనుక ఆహారాన్ని పెట్టినట్లయితే మీరు తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా ఆ పుణ్యఫలం అంతా కూడా చేకూరి మీకు కష్ట సమయంలో అండగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.